Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి BVKR bulls భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన న్యూ కేటగిరీ గిత్తలండి. తొలిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనబోతున్నటువంటి గిత్తలండి BVKR bulls భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.